రెడీ. హాయ్ చెప్పవా? పో, పో. అయి తాగు పో. అయి తాగురా. అయి తాగు, వీడియో తీస్తా. అది అటు పెట్టు, అది అటు పెట్టు, కాలుతుంది. పాప, మళ్ళీ నువ్వు కొద్ది కొద్ది డిలీట్ చేసేయి. ఆ? నువ్వు కొద్ది కొద్ది మళ్ళీ డిలీట్ చేసేయి. మాట్లాడింది తప్పు తప్పుగా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మరి చపాతీ చేయబోతున్నా, దాంట్లోకి కుర్మా చేయబోతున్నా, తర్వాత చూపిస్తా. పిండి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి, దాంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తా.
ఇప్పుడు ఏం చేయబోతున్నా?
ఇప్పుడు చపాతీ మావు కలుపుతున్నా.
సరే, చపాతీ మావా తర్వాత?
తర్వాత పెట్టి కొంచెం నానుతుంది. తర్వాత కుర్మాకి ఉర్లగడ్డలు, అలసంద గుగ్గులు ఉడకపెట్టి తర్వాత చూపిస్తా.
చపాతీ కుర్మా.
చపాతీ కుర్మా చేయబోతున్నా.
సరే. సరే, కలుపు. చపాతీ కలుపుకోవాలా?
చపాతీ మావు కలుపుకోవాలా. పిండి ఏమైనా కొంచెం కలిపి నూనె చూడు మనోడు. ఎంత కలుపు.
ఏంది వేసేది?
సాల్ట్.
సాల్టా?
సాల్ట్ వేసి కలుపుతున్నా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు రిప్కా కూడా వచ్చింది అనమాట, ఎంటర్ అయింది.
నేను చపాతి మావు కలుపుకునేసరికి మా పాలు అవన్నీ మిక్సీ పట్టుకొని వస్తుంది.
ఏం పట్టినా?
కొబ్బరి,
ఇదే.
టమాటకాయలు, ఉల్లిగడ్డలు అవన్నీ మిక్సీ పట్టుకొని తీసుకురా.
ఇవన్నీ తనిగా, ఈ తనిగా పట్టానా?
అవి రెండు తనిగా, ఇవన్నీ మొత్తం ఒకటి.
ఇవాళ నైట్ అయితే మా అత్త టిఫిన్, మాకు అందరికీ డిన్నర్ అనమాట. నైట్ అయితే నేను చపాతీలు, అలసందలు, ఉర్లగడ్డ వేసి కుర్మా చేసుకుంటున్నాం అనమాట.
కుర్మా.
అందుకని ఇవాళ నాకు రెస్ట్, మా అత్త చేస్తుంది. ఇవి అయితే మిక్సీలో వేసుకొని వస్తా. ఎర్రగడ్డలు, తెల్లబాయలు, పచ్చిమిరపకాయ, కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి వద్దా?
మిరగాయలు.
పచ్చిమిరపకాయలు వద్దంట. వీటి వరకు మిక్సీ పట్టుకొని టమాటకాయలు పేస్ట్ చేసుకొని వస్తాం. తెల్లబాయలు, పచ్చి కొబ్బరి, ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏ మిక్సీ ఇది పేస్ట్ చేసుకోవాలి. టమాటకాయలు పేస్ట్ చేసుకొని వస్తా పోయి.
టమాటాలు పేస్ట్.
కుక్కర్లో ఏం పెట్టినావా?
ఉర్లగడ్డ, అలసందలు.
ఉర్లగడ్డ అలసందలు ఉడకబెడుతున్నావా?
ఉడకబెడితే తొందరగా అవుతుంది. ఉడకబెట్టాలి, ఉప్పు వేసి ఉడకబెట్టాలి.
సో మనం చూసుకున్నట్టయితే టమాటా పేస్టు, ఉల్లిగడ్డలు, కొబ్బరి, తెల్లబాయలు ఉన్నాయి కదా, అదొక పేస్ట్ అయిపోతే అయిపోయింది. ఇంకా అయింది, ఉడికింది అయ్యే ఒక కేజీలు వస్తే ఉడకటం అయిపోద్ది.
ఒక విజిల్ వస్తే అయిపోతుంది.
ఉడికి నాకు చెప్పి. సో చపాతి పిసికింది అయిపోయిందా? సోనా వంటలు చేసుకోవాలి ముందు.
వంటలు చేసుకోవాలి. ఉర్లగడ్డలు పప్పు తీసుకోవాలా?
ఏ
ఉర్లగడ్డలు మెత్తగా అయితేనే భిన్న తీసేసిన. అది ఒక విజిల్ రావాలి.
నీకు తినడానికి పెట్టిందాడా?
ఆన్ చేయమంటే.
తినేది మనం.
హాయ్ అండి, ఈరోజు అయితే ఇంకా హాల్లోకి అయితే మా సిలిండరు గ్యాస్ స్టవ్ అయితే హాల్లో తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఎందుకంటే ఇవాళ మా అత్త వంట చేస్తే హాల్లోనే చేయాల.
మీకు వీలవుతుంది.
ఈరోజు కిచెన్లో నుంచి తీసుకొచ్చి స్టవ్ సిలిండర్ అన్నీ ఇక్కడికే వచ్చిందన్నమాట. చిన్న కిచెన్ హాల్లోకి అయితే వచ్చింది. ఈరోజు మా అత్త చేస్తున్నది కాబట్టి హాల్లోకి అయితే తీసుకొచ్చుకొని చపాతీలు ఉర్లగడ్డ అలసందలు అయితే వేసుకొని కుర్మా చేస్తున్నాం అనమాట. పిండి కూడా కలిపి బాగా అన్ని రౌండ్గా చేసి పెట్టింది. ముందు కూర చేసుకొని కుర్మా చేసుకున్నాక చపాతీలు అయితే చేసుకోవచ్చు. ఇంక అన్నీ రెడీగా అయితే తెచ్చి పెట్టుకున్నాం కాబట్టి ఇంక మెత్త చేస్తుంటుంది చూడండి. ఇట్లా
సో గాయస్, ఇప్పుడు వచ్చేసి చపాతీ చేసి ఆడికి తీసుకుపోయి కాలవాలా ఇంకా రావాలా పోవాలా అనేది ఉంటుంది కాబట్టి మనమైతే గ్యాసు చపాతీ చేసి ఈయన్నే పక్క పక్కనే ఉంటే మనం తొందరగా అయితే పని అయితే అవుతుంది. అందుకని చెప్పేసి నేను గ్యాసు వాళ్ళు అయితే పెట్టుకోమని చెప్పిన. ఇద్దరు ఆడనే పక్క పక్కనే ఉండి చేసేదానికైతే బాగుంటుంది. అదే కిచెన్లో అయితే ఈడ హాల్లో రుద్దను, ఆ కిచెన్లో కాలను ఇదివరకు అట్నే చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఆన్లైన్ పెట్టుకున్నాం అనుకో తొందరగా అవుతుంది, చూపించేదానికి బాగుంటుంది. సో అందుకని అయితే నేను సెట్టింగ్ అయితే చేసిన.
స్టవ్ ఆన్ చేస్తాను
మా అమ్మ చేస్తే కింద పెట్టుకుంటామని చెప్పు.
మా అమ్మ చేస్తే కింద పెట్టుకుంటాము. ఇదివరకు ఎండ్రకాయల వీడియో కూడా సేమ్ ఇట్టే, అదే వచ్చి బాగా పోయింది.
మా అమ్మ చేస్తే హాల్లో స్టవ్ పెట్టుకుంటాం.
మా అమ్మ చేసిన దానికి హాల్లోనే స్టవ్ పెట్టుకోవాలి.
ఆన్ చేస్తాను స్టవ్.
చెయ్యి, స్టవ్ ఆన్ చెయ్యి.
అదిగో వెలిగింది కూడా.
వెలిగింది. వాడిని పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించి వేయాలా, చెప్పి వేయాలా.
ఆయిల్ వేసుకోవాలి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలా. ఆయిల్ వేసుకున్నాక
ఉద్దిపప్పు అదేం వేసేది లేదా?
ఆహా, ఆయిల్ అయితే ఎక్కింది. కొబ్బరి అల్లము
తెల్లబాయి ఎర్రగడ్డ పచ్చి కొబ్బరి అయితే మిక్సీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే అది బాగా నూనె కాగింది, నూనె అయితే వేసుకుంటున్నాం అనమాట. పచ్చిమిరపకాయలు రెండు. ఇప్పుడు ఇదంతా బాగా మగ్గించుకోవాలి నూనెలోనే.
ఎర్రగా వేగాలి.
కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అలాగే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
సోను కూడా కూర్చోండి పక్కన.
నేను పని చేయాలనుకుంటున్నా.
ఏ?
నేను పని చేస్తాను అనుకుంటున్నా.
ఇలా తెల్ల బనీన్ బనీన్ ఇలా
బాగా మగ్గిందా? ఆ?
మగ్గుతుంది నూనెలో వేస్తూనే ఉంది.
ఎంచుతూనే ఉండాలనా?
మగ్గింది. టమాటకాయలు.
టమాటా పేస్ట్.
పేస్ట్.
టమాటా పేస్ట్ అయితే వేయాలా? వేయండి. కారం.
కారం తగినంత, అంటే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు కారం కూడా. పసుపు.
పసుపు.
ఉప్పు.
తగినంత ఉప్పు.
కొంచెం వేసిన, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు.
ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా అయితే కలబెట్టుకోవాలి.
సైడ్.
ఉర్లగడ్డలు వేస్తున్నావా? మగ్గిందా? వేయి. ఉడకబెట్టిన ఉర్లగడ్డలు, ఉడకబెట్టిన అలసందలు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి.
చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. అలసందల కుర్మా లాగానే చపాతీలలోకి అయితే చాలా బాగుంటుంది. అయిపోయింది కూడా 10-15 నిమిషాలలోకి అయితే అయిపోతుంది. ఎందుకంటే ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, ఇంక అందుకని చెప్పి తొందర తొందరగా అయిపోయింది. ఈ మిక్సీ పట్టుకున్న నీళ్ళు అయితే దాంట్లో వేసుకుంటున్నాం. టమాటకాయలు అవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, అవి కడిగి దాంట్లో పోసుకుంటే సరే. అవి వేస్ట్ చేయకుండా దాంట్లో పోసేసాం. ఉప్పు సరిపోయిందా?
చపాతీలు అయిపోయి.
హాయం చేతిలో కొద్దిగా నాకు.
ఆగు, కాలు.
కాలేదులే.
అమ్మా, ఏమమ్మా మిక్సీ పట్టిన
ఉప్పు అయితే కొంచెం తక్కువనే వేసుకున్నాం, ఎందుకంటే చపాతీలు లేక కదా, అందుకని చెప్పి చపాతీ మావులో కలిపేటప్పుడే కొంచెము ఉప్పు అయితే వేసుకొని సాల్ట్ ఉప్పు అయితే వేసి కలుపుకున్నాం కదా, అందుకని కుర్మాలో అయితే కొంచెం లైట్గా వేసుకున్నాము.
దగ్గర చూపి కూర బాగా బాగుంది.
సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోండి.
సో గాయస్, మనకైతే గుగ్గుళ్ళు ఉర్లగడ్డ కూర అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, సూపర్ అయితే ఉంది.
మీరు తీసానేనా?
ఇంకా మిగతా ఏదైతే మనం చపాతీ అయితే చేసుకోవాలి. ఇంకా కూర అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
మసాలా పొడి వేయకుండా ఎక్కువ ఏం కష్టం లేకుండా చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఏం మసాలా వేసి
మసాలా కూడా ఏం వాడలే, చాలా అందరు తినొచ్చు బాగా. అంటే గుగ్గుళ్ళు కూడా మంచిది కదా మనకి, అందుకని చెప్పి గుగ్గుళ్ళు కూడా వేసుకున్నాము. అది ఉర్లగడ్డ గుగ్గుళ్ళు కాంబినేషన్ బాగుంది.
కాలేజ్ వెళ్ళినప్పుడు
చపాతీ కుర్మా
అంతకుముందు ఒకసారి లోపల ఒకసారి పెడతాను.
ఇంకా
పోయిరా పాప పంగలు పోయి చేస్తాను.
యాడికి రెడీకి
చికెన్
ఏందో వాడు చేస్తా,
ఏం లేలే.
ఓపకూడదుగా
ఏదైనా కాలేదే.
వాడు చెయ్యి ఎంత చెయ్యి.
బండు వంటి గడ్డ మాటలు
ఫైనల్గా అయితే మనం ఇంకా కొత్తిమీర కాంబినేషన్ అయితే ఇంకా
కాదా
కొత్తిమీర కాంబినేషను
వేసుకోవడం బాగుంటుంది.
కొత్తిమీర కాంబినేషన్
గార్నిష్ లాస్ట్గా.
లాస్ట్న అయితే కొత్తిమీర వేసుకొని ఫైనల్గా మనకి కాసేపు ఉడికించి దించేసుకోవడం.
కొత్తిమీర ఫ్లేవర్ పాప
ఫ్లేవర్
నాకు చేయబెట్టాడు
మరి చూపిస్తావా?
ఏం చేస్తాడు కాడ అవ్వ కాలట్టు పెట్టుకుంటే
కాదు చెప్పకుండా
అమ్మ ఎంత అతకపోయావా అబ్బా?
చపాతీలు అన్నిటి మడత పెట్టుకోవాలి, తర్వాత వండుకోవాలి.
మడత చపాతి.
మడత పెట్టి.
గోంగూర.
నాకు
నాకు అది ఒకటి దొరికిందవా?
తెచ్చారమ్మా గోంగూర బాగుంది, అది పెట్టమనింది నేను. పెట్టరా?
ఆ?
పెట్టు.
వాళ్ళు ఏమంటారు నాకు.
ఆ? ఏందో నేను చేసిన చూపిస్తాను. దాంట్లో పెట్టాలా?
ఈ ఎవరు బాగా చేసేది, తర్వాత మళ్ళీ అన్ని చేసేసి మళ్ళీ
అబ్బో, ఏమో పొగ లేచిపోతుంది.
వేస్తాను చూడు, పచ్చ పచ్చగా ఉండు బా.
చిప్పే. నేను వద్దామే అనుకున్నాను కానీ రాలేదు గోంగూర. అది తక్కువ. వావ్.
ఏ కొత్తగా.
ఏనా? జారిగా బాగానే.
సో గాయస్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఒక లైక్ చేస్తే మా వీడియో చాలా మంది అయితే చూసేదానికి అవకాశం ఉంది.
లైక్ చేయండి.
ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చక్కగా వేసుకున్నాను.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అత్త చేసే చపాతీ అంటే వేసుకోండి.
నాకేమవుతుంది, నీకేమవ్వా?
ఏంది?
నాకేమవుతుంది, ఇంకా అవ్వకేమి?
ఇంట్లో అని చెప్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చూస్తుండండి, చాయ్ చపాతి తింటున్నా.
బాగున్నాయా? శశి నిద్రపోయి లేచిండు, చపాతీలు తింటుండు.
స్టార్ట్ చేసేటప్పుడేమో పనుకున్నాడు, లేచేలేక చపాతి కూడా రెడీ అయిపోయింది.
9 అయిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము చపాతి కుర్మా అయితే వేసుకుంటున్నాం. ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు.
తిను అట్నే.
అబ్బా, చపాతి అయితే వేడివేడిగా ఉంది. ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు. సరే, తర్వాత రెండు రెండు వేసుకొని ఇంకా మళ్ళా మూత పెట్టేద్దాం.
నాకైతే లేదు.
చల్లగా పోతుంది ఇది మూత పెట్టకపోతే.
అది కూడా నాకు.
పక్కన పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఏమో ఉంది.
ఇది నీకు, ఇంకోటి
చాలు చాలు చాలు.
ఇది నీకు, ఇది నాకు. ఇదేందో ఉంది, చికెన్ కర్రీ లాగా.
లెగ్ పీస్ ఉంది.
ఇదిగో చూడండి, leg piece.
Chicken.
Leg piece కాదండి, ఈ మిరపకాయ.
మిరగాయతో లెగ్ పీస్.
ఫ్రెండ్స్, తిందురు రండి.
చూడండి, చపాతి ఇలా దించుకొని ఈ కూరని ఇలా నింపుకొని పిల్లలు అయితే తినరు. తర్వాత ఇంకా మా అమ్మ అప్పుడు నీళ్ళు పోసుకొని వచ్చింది. ఇంకా అందరూ మళ్ళీ రేపుగా నేను.
టైం 9:30 అయింది.
వాళ్ళు తిన్న తర్వాత అయితే తింటున్నాం. టైం అయితే 9:40 అయింది. పాదొక 10.
10.
సో ఫ్రెండ్స్, మేమిద్దరి మీద కింద కూర్చుని మా అమ్మాయి పైన కుర్చీ మీద కూర్చున్నాను కదా. మా అమ్మ వచ్చి మా టీచర్ ఇటు తినాలా అట్ట తినాలా అని చెప్పి చెప్పడానికైతే కూర్చుందనమాట.
చేసిన తిని తిని అయిపోయేదాకా చేసినా కాబట్టి మీరు అట్టేం తినాలని కుర్చీలో అయితే కూర్చుంది. కాళ్ళు నొప్పులు అని కూర్చుందిలే. కాళ్ళు నొప్పులు కింద కూర్చోలేదు, అవి చేసినందుకే కాళ్ళు నొప్పులు. అందుకని రోజు కుర్చీలోనే కూర్చొని తినేది. ఇవాళ కొత్త కాదు, మేము వరకు అంటాం.
ఏందాక టీలో తిన్నారు మర్చిపోయిన లేదు, మళ్ళీ తింటాను. ఏందా టీలో తిన్నది రెండు, మళ్ళీ రెండు.
రెండు కాదు, ఒకటే తిన్నా.
ఒకటే లేదు, ఒకటే రెండు.
ఒకటి తినదంట. టీలో తినదు మా అమ్మ. ఇప్పుడు రెండు తిన్నది, ఇంకో రెండు వేసుకుంటుంది. ఇప్పుడు నేనైతే రెండు తిన్నా, ఇంకొకటి వేసుకుంటా చాలు. ఇంకా రెప్కా కూడా ఇంకో రెండు మూడు వేసుకుంటుంది.
ఒకటంటే ఇంక రెండు తింటాడు, కొద్ది ఖాళీగా ఉందని పొట్ట.
ఎక్కువ తింటాం లేదు ఫ్రెండ్స్, తగ్గించేసాం. సో ఇది మా వీడియో. మా వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పా,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లైలు ఉప్పు వేసుకొని.
లైక్ చెప్పు చెప్పు.
నాకు రాలే.
సో ఇదేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అయితే.
బాయ్.
Bye bye.